అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, ఇస్లామీయ జీవన విధానం రమదాన్ శుభప్రదమైన మాసంలోని ఈ ముఖ్య శీర్షికలో మనం ఈరోజు తెలుసుకుంటున్నాము ఇరవై నాలుగో పాఠం, వస్త్రధారణ పద్ధతులు. అల్లాహు అక్బర్. ఇస్లాం ఎంత గొప్ప ధర్మమో, ఎంత మంచి ధర్మమో, ఇది కూడా ఒక గొప్ప రుజువు. చివరికి మనం ధరించేటువంటి మన వస్త్రాలు, వీటి గురించి కూడా ఇస్లాం ఉత్తమమైన బోధనలు మనకు నేర్పి ఉన్నది. ఉత్తమమైన అత్యుత్తమైన మార్గదర్శకత్వం మనకు చేసి ఉంది. విశ్వాసి తన వస్త్రధారణ విషయంలో కూడా ఖురాన్ హదీసులో తెలుపబడినటువంటి ఈ పద్ధతులను తప్పకుండా పాటించాలి. మన ఈ క్లాసులో మొదటి విషయం ఈరోజు, ఒక ముస్లిం పురుషుడు పట్టు వస్త్రాలు ధరించకూడదు. ముస్లిం పురుషుడు పట్టు వస్త్రాలు ధరించకూడదు. ఆ పట్టు వస్త్రం ఏదైనా కావచ్చు, తలకు చుట్టే రూమాలు పాగా తలపాగా అయినా, లాల్చీ పైజామా అయినా, పాయింట్ షర్ట్ అయినా, ఇంకా ఏ విషయం ఏ వస్తువు అయినా కానివ్వండి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా బోధించారు, హుర్రిమ లిబాసుల్ హరీరి వద్దహబి అలా దుకూరి ఉమ్మతి వ ఉహిల్ల లిఇనాతిహిం. పట్టు దుస్తులు, పట్టు వస్త్రాలు మరియు బంగారము నా అనుచరుల అనుచరుల పురుషులపై నిషిద్ధం చేయబడినది, అయితే అవి వారి స్త్రీలకు యోగ్యమే. తిర్మిజీలోని సహీ హదీస్ పదిహేడు ఇరవై హదీస్ నంబర్. అయితే ఇక్కడ గుర్తుంచుకోండి, అది ఎలాంటి బట్ట అయినా కానివ్వండి, ఇంతకుముందే నేను చెప్పినట్లు చివరికి లో దుస్తులు అయినా పై దుస్తులు అయినా అవన్నీ కూడా ఒకవేళ పట్టుకు సంబంధించినవి అయితే వాటిని పురుషులు మానుకోవాలి. ఇక రెండో విషయం, దుస్తులు ఏవైనా సరే, లుంగి, పైజామా, పైంట్, ఇంకా ఇలా తొడిగేటువంటి సోబ్ ఏవైనా, ఏవైతే మనం నడుము నుండి కింది వరకు కానివ్వండి, మెడల నుండి కింది వరకు కానివ్వండి, లేదా పై నుండి కింది వరకు తొడిగేటువంటి ఏది అయినా అది మన చీల మండలానికి కిందికి ఉండకూడదు. పురుషులు తొడిగేటివి గిట్టెలు అంటాం కదా, కాళ్ళల్లో ఉండేటివి టహ్నే, వాటికి సమానంగా లేదా పైగానే ఉండాలి. కానీ అది కప్పి ఉంచినట్లుగా కిందికి ఉండకూడదు. ఏంటి నష్టం? అల్లాహు అక్బర్. ఎన్నో హదీసులు దీని గురించి వచ్చి ఉన్నాయి. అందుకే ఎంతో మంది ధర్మవేత్తలు దీనిని కూడా కబీరా గునా, ఘోరమైన పాపాలలో ఒక పాపం అని తెలిపారు. ఒక హదీస్ వినండి, సహీ బుఖారీలోనిది, హదీస్ నంబర్ ఐదు ఏడు ఎనిమిది ఏడు. మా అస్ఫల మినల్ కఅబైని మినల్ ఇజారి ఫఫిన్నార్, చీలమండలం క్రిందికి వేలాడే వస్త్రము నరకం పాలగును. మరొక హదీస్ చాలా అందులో హెచ్చరిక ఉంది. మూడు రకాల మనుషులు ఉన్నారు, అల్లాహు తాలా వారిని కన్నెత్తి చూడడు, అల్లాహు తాలా వారితో మాట్లాడడు, మరియు అల్లాహు తాలా వారిని పాపాల నుండి పరిశుద్ధ చెయ్యడు, వారికి కఠినమైన శిక్ష ఇస్తాడు. వారిలో ఒకరు చీలమండలానికి కిందికి తొడిగేవారు. ఇకనైనా మానుకుంటారా లేదా పురుషుల్లారా? మీరు ఇస్లాం యొక్క ఈ పద్ధతులను అవలంబిస్తూ ఏ మంచి యోగ్యమైన ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకున్న అభ్యంతరం లేదు. కానీ ఫ్యాషన్ అన్న పేరుతో అల్లా ఆజ్ఞకు వ్యతిరేకం, ప్రవక్త యొక్క విధానానికి వ్యతిరేకం అనేది ఏమాత్రం పాటించకూడదు. అలాంటి ఫ్యాషన్లు మనల్ని నరకానికి తీసుకెళ్తాయి. మూడో విషయం, తెల్ల రంగు బట్టను ఇతర రంగులపై ప్రాధాన్యతనివ్వాలి. అయితే ప్రతి రంగు బట్టను యోగ్యమైనదిగా భావించాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్, మీరు తెల్లని వస్త్రాలు ధరించండి, మీ వస్త్రాల్లోకెల్లా అది చాలా మంచిది. ఫఇన్నహు మిన్ ఖైరి థియాబికుం, మీరు మీ శవాలకు కూడా తెల్ల బట్టలు, తెల్ల వస్త్రాలే ధరింపచేయండి. అబు దావుద్లోని హదీస్ మూడు ఎనిమిది ఏడు రెండు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఏ కలర్ అయినా యోగ్యమున్నది. కాకపోతే ఏ కలర్ అయితే ఒక వేరే ధర్మాన్ని అవలంబించే వారికి ప్రత్యేక గుర్తుగా ఉంటుందో, లేదా సమాజంలో ప్రబలి ఉన్నటువంటి అతి చెడ్డవారు, అశ్లీలాన్ని ప్రచారం చేసేవారు, హీరోలు అన్నట్లుగా, యాక్టర్లు అన్నట్లుగా ఫేమస్ అయి ఉన్నారు, సెలబ్రిటీస్ అన్నట్లుగా ఫేమస్ అయి ఉన్నారు, వారి ఆ అశ్లీలత, వారి ఆ చెడు, వారు ఏ సిగ్గు లజ్జాకు వ్యతిరేకమైన పనులు చేస్తారో వాటిలో అది ఒకవేళ వారి యొక్క ప్రత్యేక చిహ్నంగా ఉండేది ఉంటే అలాంటి వాటిని ఉపయోగించకూడదు.
నాలుగో విషయం, ముస్లిం స్త్రీ ముస్లిం స్త్రీ ధరించే అటువంటి దుస్తులు పొడుగ్గా ఉండాలి, పాదాలు కనబడకుండా ఉండాలి, మరియు దుప్పటితో తమ యొక్క తలతో పాటు వక్ష స్థలాలను కూడా, మెడలను కూడా కప్పి ఉంచాలి. అల్లాహ్ యొక్క ఆదేశాలను గమనించండి. ఇక్కడ ప్రత్యేకంగా సూరతుల్ అహ్జాబ్లోని ఈ ఆయత్ నంబర్ యాభై తొమ్మిదిని శ్రద్ధగా అర్థం చేసుకోండి. ప్రత్యేకంగా స్త్రీలు మరియు స్త్రీలు ఉన్నటువంటి తల్లి కాని తండ్రి, తల్లి కానివ్వండి, చెల్లి కానివ్వండి, భార్య కానివ్వండి, కూతురు కానివ్వండి, మీకు ఉన్నారు కదా పురుషుల్లారా, మీరు మీ స్త్రీలకు కూడా ఈ విషయాలు నేర్పండి. ఈ రోజుల్లో ఒక పుకార ఏం జరుగుతుంది, ఖురాన్లో పర్దా గురించి ఎక్కడ ఈ ఆదేశం లేదండి, వీళ్ళు ఎట్లా అలాగే చెబుతూ ఉంటారు. తప్పు మాట. ఖురాన్లో ఆదేశం ఆర్డర్, అమ్ర్ యొక్క సేగాతో, ఆర్డర్ ఫార్మెట్లో సూరత్ అహ్జాబ్లోని ఆయత్ నంబర్ యాభై తొమ్మిది ఎంత స్పష్టంగా ఉంది. యా అయ్యుహన్ నబియ్యు, ఓ ప్రవక్త, కుల్, మీరు చెప్పండి, మీరు ఆదేశించండి, మీరు తెలుపండి, లి అజ్వాజిక్, మీ భార్యలకు, వబనాతిక్, మీ బిడ్డలకు, వనిసాయిల్ ముఅ్మినీన్, విశ్వాసుల స్త్రీలకు, యుద్నీన అలైహిన్న మిన్ జలాబీబిహిన్, తమ పైనుంచి వారు తమ దుప్పట్లను కిందికి వేలాడ తీసుకోవాలి అని. సర్వసామాన్యంగా తొడిగే దుస్తులు కాకుండా బయటికి వెళ్ళేటప్పుడు ఎక్స్ట్రా పైనుండి వేసుకునేటువంటిది, దీని గురించి ఇక్కడ ఆదేశించడం జరిగింది. అలాగే ఇదే సూరత్ అహ్జాబ్లో మరియు సూరత్ నూర్లో ఇంకా వేరే ఆదేశాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు ఈ సూరత్ నూర్లోని ఆయత్ నంబర్ ముప్పై ఒకటి గమనించండి. వల్యద్రిబ్న బిఖుమురిహిన్న అలా జుయూబిహిన్, తమ వక్ష స్థలాలపై ఓనీలు వేసుకోవాలని ఆదేశించండి. వలా యుబ్దీన జీనతహున్, వారు తమ అందచందాలను అలంకరణను కనబడనివ్వకుండా ప్రదర్శించకుండా ఉండాలి. సోదర మహాశివులారా, పర్దాకు సంబంధించి ప్రత్యేకంగా మా వీడియోలు ఉన్నాయి జెడ్ దురూస్ యూట్యూబ్ ఛానల్లో, అక్కడ మీరు వివరంగా చూడవచ్చు. ఐదో విషయం, బంగారపు ఉంగురం పురుషులు తొడగకూడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ ఇంతకు ముందే విన్నాము మనం. పట్టు వస్త్రాలతో పాటు బంగారం గురించి కూడా అందులో ప్రత్యేకంగా చెప్పారు. అయితే పురుషులకు వెండి ఉంగరం వేసుకునే అటువంటి అనుమతి ఉన్నది, కానీ ఇందులో పాటించవలసిన జాగ్రత్త ఏమిటి? ఈ రోజుల్లో కొంతమంది కొన్ని దర్గాల వద్ద నుండి, కొన్ని సమాధుల మరియు కొన్ని మజార్ల వద్ద నుండి, కొన్ని కట్టపుట్ట చెట్ల వద్ద నుండి కొన్ని రకాల ఉంగురాలు లేదా ఉంగురంలో పెట్టే అటువంటి రాయిని ప్రత్యేకంగా ఎన్నో మూఢ విశ్వాసాలతో, మూఢ నమ్మకాలతో, అంధ విశ్వాసాలతో కొని తెచ్చుకుంటారు.
ఇది వేసుకుంటే ఇలాంటి లాభం, ఇది వేసుకుంటే ఇలాంటి లాభం, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు, వీటికి దూరంగా ఉండాలి. కానీ ఒక ఉంగరం వెండిది ఒక పురుషుడు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఈ మూఢనమ్మకాలు లేకుండా, అందులో పెట్టేటువంటి ఆ రాయి గురించి ఆ అంధవిశ్వాసాలు లేకుండా. ఇక ఈ వస్త్రాల్లోనే మనకు మరొక ఆదేశం ఏం తెలుస్తుంది? సర్వసామాన్యంగా మనం చెప్పులు బూట్లు ఏవైతే తొడుగుతామో కొన్ని సందర్భాల్లో ఒక చెప్పు ఇక్కడ ఉంటే మరొక చెప్పు అంత దూరంలో ఉంటుంది. అలాంటప్పుడు ఒక్క చెప్పు వేసుకొని నడవకూడదు. అదే ఆదేశం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్తూ చెప్పారు. సహీ బుఖారీ మరి ముస్లింలోని హదీస్, మీలో ఎవరు కూడా ఒక చెప్పుతో నడవకూడదు, తీస్తే రెండు తీసేయాలి, తొడిగితే రెండు కూడా తొడగాలి. ఈ సందర్భంలో నాకు షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లాతో ప్రశ్నించబడినటువంటి ప్రశ్న గుర్తుకు వస్తుంది, గమనించండి. ప్రశ్నించే వ్యక్తి అడిగాడు, ఓ షేఖ్ గారు, ఒక్కొక్కసారి మేము మస్జిద్ నుండి బయటికి వచ్చేసరికి ఏం చూస్తాము? మా ఒక చెప్పు ఇక్కడ ఉంది, ఇంకో చెప్పు కొంత దూరంలో ఉంది. అయితే మేము ఈ ఒక్క చెప్పు వేసుకొని ఒక్క కాలులో, మిగతా కాలులో ఏమీ లేదు, నడిచి అక్కడి వరకు వెళ్ళి ఆ చెప్పు తొడుక్కోవచ్చా? అల్లాహు అక్బర్. తౌహీద్ సున్నతును ఇష్టపడేవారు, తౌహీద్ సున్నత్పై స్ట్రాంగ్ ఉండేవారు ఎలా సమాధానం ఇస్తారో గమనించండి. షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లా చెప్పారు, ఒక్క అడుగు కూడా ప్రవక్త యొక్క విధానానికి వ్యతిరేకంలో ఎందుకు వేస్తావు బాబు? అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనిస్తున్నారా? సున్నతుల పట్ల ఇలాంటి ప్రేమ ఉండాలి. అయితే చెప్పులు ధరించే విషయంలో కూడా తొడిగేటప్పుడు చెప్పులు బూట్లు కుడి కాలు ముందు తొడగాలి, తీసేటప్పుడు ఎడమ కాలు ముందు. మీలో ఎవరైనా చెప్పులు తొడిగినచో కుడి నుంచి ప్రారంభించాలి, తీయునప్పుడు ఎడమ నుంచి ప్రారంభించాలి. అలాగే దుస్తులు వేసుకున్నప్పుడు తీసేటప్పుడు, వేసుకున్నప్పుడు కుడి వైపు నుండి ప్రారంభించాలి, తీసేటప్పుడు ఎడమ వైపు నుండి ప్రారంభించాలి. దీనికి సంబంధించిన ఒక హదీత్ వినండి. సహీహ్ బుఖారీ ముస్లింలోనే వచ్చింది. ఆయిషా రదియల్లాహు తఆలా తెలిపారు ప్రవక్త వారి గురించి, కాన నబియ్యు సల్లల్లాహు అలైహి వసల్లం యుహిబ్బు తయమ్మున్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుడి వైపు నుండి కుడి వైపు నుండి చేయుట ఇష్టపడేవారు. అది చెప్పులు తొడగడమైనా, లేదా తల దువ్వటంలోనైనా, లేదా వుజూ చేయటంలోనైనా.
ఇక ఏడవ విషయం, పురుషులు స్త్రీల వస్త్రాలు, స్త్రీలు పురుషుల వస్త్రాలు ధరించకూడదు. ఇది ఎంత ఘోరమైన పాపమో ఒక్కసారి శ్రద్ధగా వినండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీత్, లఅన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అర్-రజులు యల్బసు లిబ్సతల్ మర్అతి వల్ మర్అతు తల్బసు లిబ్సతర్ రజుల్. స్త్రీ వస్త్రాలు ధరించిన పురుషులను, పురుషుల వస్త్రాలు ధరించిన స్త్రీలను అల్లాహ్ శపించాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అబూ దావుద్లోని సహీ హదీత్ నాలుగు సున్నా తొమ్మిది ఎనిమిది. ఇక ఏ విషయం పైనైతే అల్లాహ్ శాపం పడుతుందో అది మనం ఎలా చేయగలుగుతాము? కానీ ఈ రోజుల్లో ఫ్యాషన్ ఏమైంది? అయ్యో చిన్న పిల్లలే కదా, చిన్న పిల్లలే కదా అని వారికి ధరింపజేసేటువంటి డ్రెస్సులు చేతులు మొత్తానికే లేకుండా కేవలం సన్నపు డోరీ ఇక్కడ మొత్తం ఇదంతా వెనక ముందు ఓపెన్. చిన్నతనం నుండే ఇలాంటి డ్రెస్సులు వేస్తే పెద్దగా పెరిగే వరకు వారికి ఎలాంటి అలవాట్లు వేస్తున్నారు మీరు? ఆ శాపానికి మీరు గురి కావాలనుకుంటున్నారా? ఆడపిల్లలకు చిన్న పిల్లలే కదా అని మగపిల్లల డ్రెస్సులు. మరి కొన్ని సందర్భాల్లో అయ్యో బాబు ఒక్కసారి ఒక్క రోజు గురించి ఉండనివ్వు, ఈ బాబుకి ఒక్కసారి గౌను తొలగి చూపించు, ఎలా ఉంటాడో చూద్దాము ఇళ్ళల్లో అనుకుంటారు కదా ఇలా. అంతేకాదు స్కూళ్ళల్లో పిల్లలకు పెద్దలు స్కూళ్ళల్లో కాలేజీల్లో ఇలాంటి వేషాలు వేస్తూ ఉంటారు. అయితే రండి, మరొక హదీస్ చాలా ముఖ్యమైనది వినండి. లఅన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అల్ ముతషబ్బిహీన మినర్ రిజాలి బిన్ నిసాయి వల్ ముతషబ్బిహాతి మినన్ నిసాయి బిర్ రిజాల్. స్త్రీల పోలిక అవలంబించే అటువంటి పురుషులను, పురుషుల పోలిక అవలంబించే అటువంటి స్త్రీలను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం శపించారు. సహీహ్ బుఖారీలోని హదీస్ ఐదు ఎనిమిది ఎనిమిది ఐదు. గమనిస్తున్నారా? ఇక ఇక్కడ ఇందులో పోలిక అని అంటే మొదటి హదీసులోనైతే కేవలం వస్త్రాల గురించి ఉంది, ఇందులో పోలిక అని వచ్చింది అంటే ప్రతి విషయంలో, నడకలో స్త్రీలు పురుషులు, పురుషుల పురుషులది స్త్రీలు, ఇలా నడక విషయంలో నటించడం, పోలిక చేయడం, వస్త్రాల్లో కానివ్వండి, మాట విధానంలో కానివ్వండి, ఇంకా వేరే రకాలుగా యాక్షన్స్ ఏవైనా కానివ్వండి, స్త్రీలు పురుషుల, పురుషులు స్త్రీల పోలిక అవలంబించడం ద్వారా ప్రవక్త యొక్క లానత్కి, శాపనానికి గురి అవుతున్నారు. ఇక కాలేజీల్లో ఇలాంటి మిమిక్రీల పేరు మీద, కామెడీల పేరు మీద చాలా నడుస్తూ ఉంటాయి. మరి ఈ రోజుల్లో సోషల్ మీడియాను ఒక సాధనంగా చేసుకొని కొందరు తమ యొక్క వ్యూవర్స్ను పెంచుకోవడానికి ఇలాంటి కామెడీలు, ఇలాంటి కామెంట్, ఇలాంటి మిమిక్రీలు చాలా తయారు వీడియోలు చేస్తూ ఉంటారు. ఏంటి? ప్రజలు నవ్వాలి, వారికి లైకులు దొరకాలి, వారికి వ్యూవర్స్ దొరకాలి, సబ్స్క్రైబర్స్ దొరకాలి. ఆఖిరత్ పరలోకాన్ని పాడు చేసుకోకండి. నాలుగు రోజుల ఈ ఫనా నశించిపోయే జీవితం గురించి ప్రవక్త హదీసులను అర్థం చేసుకోండి. మరియు ప్రతిరోజు మనం బట్టలు మార్చుకున్నప్పుడు ఈ దువా చదివే అలవాటు చేసుకోండి. ఎవరైతే ఈ దువా చదువుతారో వారి యొక్క గత పాపాలు మన్నించబడతాయి అని అబూ దావుద్లోని సహీ హదీస్లో ఉంది. ఆ హదీత్ హసన్ కోవకు చెందినది అని షేఖ్ అల్బానీ రహిమహుల్లా చెప్పారు. హదీత్ నంబర్ నాలుగు సున్నా రెండు మూడు. అల్హమ్దులిల్లాహిల్లజీ కసాని హాదా థౌబ వరజకనీహి మిన్ గైరి హౌలిన్ మిన్ని వలా కువ్వ. అల్లాహ్కే సర్వ స్తోత్రములు. ఏ అల్లానైతే నాకు ఇది ప్రసాదించాడో, నాకు ఇది తొడిగింపజేశాడో, ఇందులో నాకు ఎలాంటి శక్తి సామ్రాజ్యాలు మై మాత్రం లేవు, అల్లాహే ప్రసాదించాడు అని అల్లాహ్కే సర్వరకమైన కృతజ్ఞతలు స్తోత్రములు పఠిస్తున్నారు. ఈ దువా ఎవరైతే ప్రతిసారి బట్టలు తొడిగినప్పుడు చదువుతారో వారి పాపాలు వెనుక పాపాలు మన్నించబడతాయి. ఇక అదే ఒకవేళ కొత్త బట్టలు ధరిస్తూ ఉండేది ఉంటే ఈ దువా చదవాలి. అల్లాహుమ్మ లకల్ హమ్దు అంత కసౌతనీహి అస్అలుక మిన్ ఖైరిహి వ ఖైరి మా సునిఅ లహు వ అఊజు బిక మిన్ షర్రిహి వ షర్రి మా సునిఅ లహు. ఓ అల్లాహ్, సర్వ స్తోత్రములు నీ కొరకే, అన్ని రకాల కృతజ్ఞతలు నీకే. నీవే ఈ వస్త్రాలు ధరింపజేశావు. దీని మేలును, దీని తయారీలోని మేలును నీతోనే అడుగుతున్నాను, వేడుకుంటున్నాను. మరియు దీని కీడు నుండి, దీని తయారీలోని కీడు నుండి నీ శరణు కోరుతున్నాను. మరియు అలాగే ఇదే హదీసులో వచ్చి ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు ఎవరైనా కొత్త బట్టలు తొడిగినది చూస్తే దువా ఇవ్వండి, తుబ్లి వయుఖ్లిఫుల్లాహ్. మీరు వీటిని తొడిగి తొడిగి పాతవి చేసేయాలి చేసేయాలి అల్లా ఇంకా ఇంకా మీకు ప్రసాదిస్తూ ఉండాలి. గమనించండి, ఎంత మంచి దుఆలు మనకు నేర్పబడ్డాయి. ఇలాంటి ఈ దుఆలను, ఇలాంటి విషయాలను గనక మనం నేర్చుకొని పాటిస్తూ ఉన్నామంటే అల్హమ్దులిల్లా పుణ్యాలు కూడా మనకు లభిస్తాయి, ఇహ పరలోకాలు మనవి చాలా బాగుపడతాయి. ఈ వస్త్రధారణకు సంబంధించిన పద్ధతులు ఏవైతే ఖురాన్ హదీత్ ఆధారంగా తెలుసుకున్నామో వీటి ప్రకారంగా ఆచరించే భాగ్యం అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.